విశ్వేశ్వరయ్య గారు హైదరాబాద్ నగరాన్ని వరదల నుండి రక్షించడానికి ఒక వ్యవస్థ రూపొందించినప్పుడు విశ్వేశ్వరయ్య గారి గొప్ప పేరు వచ్చింది. అలాగే తర్వాత చెప్పుకోదగ్గ ఇంజనీరు నవాబ్ బహదూర్ గారు మన నిజాం సాగర్ ప్రాజెక్టు గురించి వాళ్ళ గొప్పగా చెప్పుకుంటున్నాం. ఉమ్మడి రాష్ట్రంలో అభివృద్ధి అస్తిత్వంలో జరిగినట్టే మహానుభావుల గుర్తింపులోనూ అన్యాయం జరిగింది. అందుకు ఉదాహరణే మన నవాబ్ జంగ్ గారు. ఆయన కట్టిన నిజాం ప్రాజెక్టు గుర్తించైనా ఆయన బర్త్డేని ఎప్పుడు కూడా సమైక్య ఆంధ్రలో మనం చేసుకోలేదు. కానీ మన తెలంగాణ వచ్చినాక చేసుకోవడం నిజంగా ఆయనకు మనం ఇచ్చిన గుర్తింపు ఇవ్వాలి. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు తర్వాతనే ఆయన గుర్తింపు వచ్చింది. నవాబ్ జంగ్ గారు మొట్టమొదటి స్వదేశ్ చీఫ్ ఇంజనీర్గా రికార్డు సృష్టించడం దేశంలోనే నిజంగా మన తెలుగు వారందరం కూడా మనం గర్వించదగ్గవలసిన విషయం. అప్పుడు నవాబ్ జంగ్ చీఫ్ ఇంజనీర్ పదవిని అప్పచెప్పిన సందర్భంలో ఏటీ మెకెంజీ అనే బ్రిటిష్ చీఫ్ ఇంజనీర్, నేను నా బాధ్యతలని నాకంటే ప్రతిభావంతుడికి గొప్ప పరిపాలనకి అప్పచెప్తున్నాను అంటూ చెప్పారంటే మన నవాబ్ జంగ్ గారు ఎంత ప్రతిభావంతుడో ప్రత్యక్షంగా ఆయన మాటలు, ఆయన పదవినిచ్చిన వారు అన్న మాటలు గుర్తుకుంటే నిజంగా మనందరం కూడా ఆయనకు సల్యూట్ చేయాలి. ఈరోజు ఆయన జన్మదిన సందర్భంగా నన్ను పిలుచుకోవడం, నేను ఇవాళ ఉదయం ఐదు గంటలు ఆరు గంటలకు ప్రయాణించి ఆరు వందల ఎకరాలు కొన్ని ప్రాజెక్టులకు శంకుస్థాపన చేసి నాలుగు వందల కిలోమీటర్లు జర్నీ చేసి వస్తానా లేదా అని చెప్పి ఏడు గంటలు మీకు సమయం ఇచ్చిన సమయం లోపు పోవాలి. ఎందుకంటే మీరు ఇంజనీర్స్ అంటేనే మన దేశ నిర్మాణంలో, రాష్ట్ర నిర్మాణంలో ఇల్లు కట్టుకోవాలన్నా మీరు లేని పాత్ర లేదు. మీకు ఎక్కడ లేట్ అవుతుందో అని చెప్పి ఆగ మేఘాల మీద నూట అరవై నూట డెబ్బై స్పీడ్లో నేను పదిహేను నిమిషాల ముందే వచ్చిన మీ దగ్గరికి. తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీలో ఆర్అండ్బి శాఖ మంత్రిగా పెద్ద పెద్ద ఎక్స్పర్ట్ ఇంజనీర్లు మా పితామహులు ఉంటారు. వాళ్ళు నన్ను వేరే విధంగా అనుకుంటారు, వారు నన్ను క్షమించరు. కాబట్టి మీరు ఏమనుకోవద్దు, రేపు వస్తా కాకపోతే అని చెప్పి ఓ మూడు గ్రామాలు ఎక్సి వదిలిపెట్టుకొని ఇవాళ మీ దగ్గరికి రావడం జరిగింది. చాలా సంతోషం మీరు నన్ను ఈరోజు మిమ్మల్ని కలుసుకునే అవకాశం కల్పించినందుకు.